శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మాఘశుద్ధ పంచమి సరస్వతి జయంతి కాగా మర్నాడు ఉండేటటువంటి షష్ఠిని విశోక షష్ఠి అనేటటువంటి పేరుతోనూ వరుణ షష్ఠి అనేటటువంటి పేరుతోనూ పిలుచుకోవడం మనం చూస్తూ ఉంటాం. దీనిని కామషష్ఠి అనే పేరు కూడా ఉన్నది. కానీ దీనికి సంబంధించి గ్రంథాల్లో ఉన్నదే కానీ మనకి వాడకంలో వీటికి సంబంధించింది ఏం లేదు. వరుణ షష్ఠి అని కూడా దీనికి పేరు. అంటే ఒకప్పుడు, ఇప్పుడు మనకు అలవాట్లో లేదు, ఒకప్పుడు ఈ రోజున వరుణదేవుణ్ణి సూ విష్ణువు యొక్క రూపంగా భావించి ఆరాధించే సంప్రదాయం ఉండేదిట, మనకి కాలగర్భంలో కలిసిపోయింది. తరువాతి రోజుని రథ అంటే ఊరువులు లేనటువంటి అనూరుడు ఉన్నాడే, ఆ అనూరుడి కాంతి కనపడుతుంది, అందువల్ల ఆయన ఎర్రగా ఉంటాడు కనుక ఇది అరుణోదయము అని చెప్తాం. ఈయనకి అనూరుడికే అరుణుడు అనేటటువంటి పేరు కూడా ఉంది. అరుణోదయము అంటే సూర్య రథసారథి ముందు కనపడుతూ ఉన్నటువంటి కాలం. రథసారథికి రథానికి ప్రాధాన్యం ఉండడంతోనే ఈరోజు సూర్య జయంతి అని కాకుండా రథ సప్తమి అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉంటాం. కారణం ఏమిటంటే ఎప్పుడూ కూడా సూర్యుడు రథం లేకుండా మనకు కనపడడు. ఎందుకని? మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ప్రతి క్షణం కూడా రథంలో ఉండి తిరుగుతూనే ఉంటాడు. ఒక ప్రాంతంలో కనపడట్లేదంటే భూగోళంలో మరో ప్లాన్ ప్రాంతంలో ఆయన ఉంటూనే ఉన్నాడు. ఇక్కడ మనకి కనపడడు అనే కానీ ఆయన ఇంటికి వెళ్ళి పడుకుంటాడని అర్థం కాదు కదా. కనుక నిరంతరం ఎప్పుడూ ఆయన్ని తన విధిని నిర్వర్తించటానికి వీలుగా తిప్పుతూ ఉండేటటువంటి రథం ఏదైతే ఉందో ఆ రథం సరిగ్గా ఉన్నప్పుడే కదా ఆయన అట్లా చేయగలడు. మధ్యలో పాడవడమో విరగడమో కీలు ఊడడమో మేకులాగడమో అయితే ఈ పని జరగదు. అది ఎప్పుడూ జరగకుండా ఆయన తన విధిని నిర్వర్తించటానికి సహకరిస్తూ ఉన్నటువంటి రథం పేరుని ఈ పండగకి పెట్టుకోవడం జరిగింది, ratha saptami అని. నిజానికి ఏడు గుర్రాలు ఉన్నటువంటి రథం మీద ఈయన ఉన్నాడు అంటారు. ఏడు గుర్రాలు ఏమిటి? ఏమన్నా కనపడుతున్నాయా ఆకాశంలో? వెలుగు ముద్దోటి కనపడుతోంది. ఆ వెలుగు ముద్ద కూడా మనం చూడం. దాని నుంచి వచ్చేటటువంటి వెలుగును మాత్రమే చూసి సూర్యరశ్మి ఉంది గనక సూర్యుడు ఉన్నాడు అని అర్థం చేసుకుంటున్నాం. అటువంటిది ఏడు గుర్రాలను ఎందుకు చెప్తాం అంటే, సూర్యుడి నుంచి వెలువడుతూ ఉన్నటువంటి అనంతమైనటువంటి కిరణాలు, దానిలో ఉండేటటువంటి చెప్పడానికి వీలు లేనటువంటి, లెక్కించటానికి వీలు కానటువంటి రంగులు ఉన్నాయే, వీటిని ఏడు వర్గాలుగా మనం చేసి ఏడుగా చూస్తూ ఉన్నాం. దీన్నే ఏడు రంగులుగా ఇంద్రధనుస్సులో ఉన్నాయని కానీ, గాజు పట్టకంలో నుంచి వెలుగు కిరణం ప్రసరిస్తే ఒక్క సూర్యకిరణం ఏడు రంగులుగా వికీర్ణం చెందుతుంది అని చెప్పి కానీ మనం చూస్తూ ఉంటామే. అటువంటి ఏడు రంగులుగా మాత్రమే మనం సూర్యుడి యొక్క ఉనికిని గుర్తించడానికి వీలవుతూ ఉంటుంది. ఇంకా దీన్ని ఏం చెప్తారు అంటే, సూర్యుడికి ఉండేటటువంటి ఏడు రంగులనే ఏడు గుర్రాలుగా సంకేతించారు అని చెప్తారు. వాటి పేర్లు కూడా మనకి చక్కగా చెప్పబడి ఉన్నాయి. సుషుమ్నము, హరికేశము, విశ్వకర్మ, విశ్వవ్యచ, సం సపంద్వస, ఆర్వ్యాగ్వము, స్వరాడ్వసు. ఈ ఏడు సూర్యుడి రథానికి ఉన్నటువంటి గుర్రాల పేర్లు. ఇవి ఏడు వర్ణాలకి చెందినవిగా చెప్పబడతాయి. సూర్యకిరణాలలో మనం గుర్తించటానికి వీలైనటువంటి ఏడు రంగులే సూర్యుని ముందుకు లాగుకు వెళ్ళేటటువంటి కిరణాలని కూడా చెప్తున్నారు. అశ్వశబ్దానికి గుర్రము అనే అర్థంతో పాటుగా కిరణము అనేటటువంటి అర్థం కూడా ఉంది. అందువల్ల ఏడు రంగులు ఉన్నటువంటి ఏడు గుర్రాలు లాగుతూ ఉన్న రథం మీద ఉన్నాడు. ఈయనకున్న రథానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే దీనికి ఒక్కటే చక్రం. ఒక్క చక్రం ఉంటే ఏమవుతుంది చెప్పండి? రెండు చక్రాలు ఉంటే ఏదైనా బండిలా సరళ రేఖలో పెడుతుంది. ఒకటే చక్రం ఉంటే ఇట్లా గుండ్రగా తిరుగుతుంది. అంటే సూర్యుడు బొంగరంలాగా తన చుట్టూ తానే తిరుగుతూ ఉండడం అనేటటువంటి ఒకానొక విషయాన్ని సంకేతిస్తూ సూర్యుడి యొక్క రథముకి ఒకటే ఒక చక్రం ఉందని మన పెద్దలు చెప్పడం జరిగింది. అంటే ఒక శాస్త్రీయమైనటువంటి అంశాన్ని అందరూ ఆ విధంగా అర్థం చేసుకోగలుగుతారు, లేకపోతారు. చాలామందికి అర్థం కూడా కాదు. అటువంటి వాళ్ళకి ఇట్లా ఉంది, తన చుట్టూతా తాను తిరుగుతూ ఉంటాడు, ఒకే కేంద్రం చుట్టూతా తిరుగుతూ ఉంటాడు అని చెప్పిన దానికన్నా ఆయన రథానికి ఒక్క చక్రం మాత్రమే ఉంది అని చెప్పడం ఉంది. దానివల్లే ఆయన తన చుట్టూతా తాను తిరుగుతూ ఉంటాడే తప్ప స్థానం మారడు. చుట్టూ ఉండేటటువంటి గ్రహాలు మొదలైనవి తమ స్థానాలు మార్చుకుని వాటి యొక్క కక్ష్యల్లో తిరుగుతూ ఉంటాయి, కానీ సూర్యుడు మాత్రం అక్కడక్కడే ఉంటాడు. ఇటువంటి ప్రశస్తి కలిగినటువంటి రథం మరి ఎవ్వరికీ లేదు. అంటే ఏడు కిరణాలనే ఏడు గుర్రాలుగా మార్చుకుని ఒక్క చక్రంతో తిరుగుతూ ఉన్నటువంటి కుంటివాడైన, అంటే నడుము నుండి తొంటి భాగం నుండి, అంటే తొడల భాగం నుంచి కింద శరీరంలో అవయవాలేమి కాళ్ళు పూర్తిగా లేనటువంటి ఒకానొక రథ చోదకుడు సారథి రథాన్ని నడిపిస్తూ ఉంటే సారథి కానీ, కూర్చున్నటువంటి యజమాని కానీ, నడుస్తున్నటువంటి రథం కానీ, నడుపుతున్నటువంటి అశ్వాలు కానీ ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా అలా నిరంతరాయంగా పని చేస్తూనే ఉంటాయి గనక అలాంటి సౌకర్యం కలిగించినటువంటి రథానికి ప్రాధాన్యం ఇచ్చి దీన్ని ratha Saptami అనేటటువంటి పేరుతో పిలవడం జరుగుతూ ఉంది. స్వస్తి.